పల్లె పల్లెకు తారు రోడ్డు హ్యామ్ విధానంలో 17,300 కిలోమీటర్ల విస్తీర్ణంలో నిర్మాణం, మంత్రిమండలి ఆమోదం అనంతరం పనులట. ఏందో చూద్దాం ఒకసారి. జాతీయ రహదారులు R&B రోడ్ల మాదిరే, సో జాతీయ రహదారులు ఉంటే R&B రోడ్లు ఉంటాయి కదా, వాటి మాదిరే గ్రామీణ రహదారులు నిర్మించేందుకు ప్రభుత్వం సంకల్పించింది. మండల కేంద్రాలను గ్రామీణ ప్రాంతాలతో అనుసంధానించేలా రాష్ట్రంలో మొదటిసారి హైబ్రిడ్ యాన్యుటీ మోడ్ హ్యామ్ను విధానంలో 17,300 కిలోమీటర్ల మేర రోడ్ల నిర్మాణం పూర్తి చేయాలని నిర్ణయించింది. ఇందులో మొదటి దశలో 7,393 కిలోమీటర్ల మేర రోడ్డు నిర్మాణానికి ఆమోదం తెలిపింది. మూడు దశల్లో పనులు పూర్తి చేయాలని, మొదటి దశ పనులను 2026 జనవరిలో, రెండో దశను 2026 మార్చిలో, మూడో దశను 2026 జూన్లో చేపట్టాలని తాజాగా నిర్ణయానికి వచ్చింది. ప్రాజెక్టుకు సంబంధించిన సాంకేతిక, ఆర్థిక, న్యాయపరమైన అంశాలను అధ్యయనం చేయడంతో పాటు ప్రభుత్వానికి సలహాలు, సూచనలు అందించేందుకు టెండర్ల ద్వారా కన్సల్టెన్సీ సంస్థలను ఎంపిక చేసింది. ప్రజాప్రతినిధుల సిఫార్సుల మేరకు ఎట్లా ఈ రోడ్డు ఎట్లా ఇస్తారంట అంటే, ప్రజాప్రతినిధుల హ్యామ్ ప్రాజెక్టుకు పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ విభాగాన్ని నోడల్ విభాగంగా సర్కారు నియమించింది. సో ఈ శాఖ ఈఎన్సీ కన్వీనర్గా వ్యవహరించనున్నారు. రాష్ట్రంలోని ప్రతి గ్రామానికి తార్ రోడ్డు నిర్మించాలనే సంకల్పంతో ఈ ప్రాజెక్ట్ చేపట్టినందుకు క్షేత్రస్థాయి సర్వే నిర్వహించి స్థానిక ప్రజాప్రతినిధుల ఆమోదంతో సమగ్ర ప్రతిపాదన రూపొందించాలని ఇవ్వాలని ప్రభుత్వం ఈఎన్సీకి సూచించింది. సో ఈ మేరకు పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ విభాగం మొదటి దశలో 7,393 కిలోమీటర్ల మేర నిర్మాణానికి ప్రతిపాదనలు సిద్ధం చేసింది. వాటిపై సమగ్ర ప్రాజెక్ట్ నివేదిక డిపిఆర్ ఇవ్వాలని కన్సల్టెన్సీ సంస్థకు సూచించింది. ప్రభుత్వ ఆదేశాల మేరకు కన్సల్టెన్సీ కంపెనీలు ప్రస్తుతం 4,000 కిలోమీటర్ల పరిధిలో సర్వే పూర్తి చేశాయి. సంబంధిత నివేదికను పంచాయతీరాజ్ శాఖ ప్రభుత్వానికి నివేదించింది. వీటిపై మంత్రిమండలిలో చర్చించి అనంతరం ఆమోదం తీసుకుంటారు. టెండర్లు, అగ్రిమెంట్లు పూర్తి చేసిన పనులను ప్రారంభిస్తారు. సాధ్యమైనంత త్వరగా పనులు పూర్తి చేసి పల్లె పల్లెకు రహదారి కల్పిస్తామని పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క తెలిపారు. సో పల్లె పల్లెకు తారు రోడ్డు వేయాలని అయితే నిర్ణయించారు. నిజంగా స్వాతంత్రం వచ్చి ఇన్నేళ్ళైనా, ప్రత్యేక రాష్ట్రం వచ్చి ఇన్నేళ్ళైనా చాలా గ్రామాలకు తారు రోడ్లు లేవు. ఇంకా ఉన్న రోడ్లు వాటికి ఎప్పుడో మూడు వచ్చి అట్లా చుక్క దిగి పడ్డట్టు ఒకసారి వస్తే దాన్ని మళ్ళీ 10-20 ఏళ్ళైనా కూడా రోడ్లు వస్తలేరు. చిత్తడి చిత్తడిగా అయిపోయినటువంటి రహదారులు చాలా గ్రామాలకు ఉన్నాయి. సో ఈ ఒక కాన్సెప్ట్ తీసుకొని ప్రతి పల్లె నుంచి మండల కేంద్రానికి అనుసంధానం చేసే రోడ్లు పోయడం అనేది గొప్ప నిర్ణయంగా చెప్పుకోవచ్చు. అభివృద్ధిలో తెలంగాణ దూసుకుపోతుందని అయితే చెప్పుకోవచ్చు.